హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Supraja Amar. Welcome back to Reddy traditional kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై. ఇలా చికెన్ ఫ్రై చేశారంటే ఎవరైనా ఇష్టంగా తినాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది. సో అటువంటి చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వీటి కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో three tablespoon oil add చేసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో రెండు కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్స్ను అందులో యాడ్ చేసుకుందాము. అలాగే నాలుగు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆనియన్స్ అనేటివి కొంచెం మెత్తపడేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తపడేంత వరకు ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగా ఉంటుందండి. సో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు వీటిని వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ముప్పావు కేజీ చికెన్ను బాగా క్లీన్ చేసుకొని అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే పావు టీ స్పూన్ పసుపు, ఒకటి కట్ చేసి పెట్టుకున్న టమాటో, టేస్ట్కు సరిపడంత సాల్ట్ను యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వీటిని మూత పెట్టుకోకుండా కుక్ చేసుకోవాలండి. మూత పెట్టవలసిన అవసరం లేదు. మూత పెట్టుకోకుండా ఒక టెన్ మినిట్స్ వీటిని బాగా కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్లోనే మనం ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మధ్యలో మధ్యలో కదుపుతూ ఈ విధంగా వాటర్ మొత్తం ఇంకిపోయి చికెన్ ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలండి. ఇలా డ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ కారంను యాడ్ చేసుకుందాం. కారం అనేది టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కొంచెం ఎక్స్ట్రానే యాడ్ చేస్తున్నాను. అలాగే వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే one teaspoon garam masala, టేస్ట్ చూసి సాల్ట్ ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఇప్పుడే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నాకు సాల్ట్ తక్కువగా ఉంది, అందుకోసమే కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా టూ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందాము. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని మరలా బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ వేడి చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అనేది రెడీ అయినట్లండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. రైస్, చపాతీ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.